Good morning everybody. ఇప్పుడు మీరు చూస్తున్న సైట్ ఔటర్ రింగ్ రోడ్డు ఇన్సైడ్లో అన్నోజిగూడకి ఆనుకొని ఇన్ఫోసిస్ సమీపంలో ఉన్నది. ఇప్పుడు మీకు కనిపిస్తున్న అపార్ట్మెంట్స్ కూడా అది మోడీ బిల్డర్స్ నిర్మాణం చేస్తున్నటువంటి అపార్ట్మెంట్స్. మోడీ బిల్డర్స్ అపార్ట్మెంట్కి అతి చేరువలో హాఫ్ కిలోమీటర్ దూరంలో ఈ వెంచర్ ఉన్నది. ఈ వెంచర్లో H M D A layout, fully developed, final mortgage కూడా రిలీజ్ అయ్యి ఫైనల్ అప్రూవల్ వచ్చి ఉన్నది. Ready to construction. ఒకటి రెండు నెలల్లో ఇండిపెండెంట్ హౌస్ కట్టడానికి చాలామంది బిల్డర్ ఈ వెంచర్లో ప్లాట్లు కొనుగోలు చేశారు. ఇది మనం వెళ్తున్న రోడ్డు ఇప్పుడు one twenty feet road, master ప్లాన్లో వన్ ట్వంటీ ఫీట్ రోడ్డు ఉన్నది. Pocharam Infos, Raheja I T park, Cognizant, Annojiguda, outer ring road inside, Ghatkesar Ghatkesar exit number nine సమీపంలో ఇరవై ఎకరాల విస్తీర్ణంలో ఈ సైటు అభివృద్ధి చేయడం జరిగింది. ఇందులో ప్లాటు కొనుగోలు చేసిన కస్టమర్లకు చాలా తక్కువ కాలంలో మంచి రిటర్న్స్ రావడానికి అవకాశంగా ఉంది. ఒకవైపు ఔటర్ రింగ్ రోడ్డు, మరోవైపు పడమర ప్రాంతంలో లేకు ఉండటంతో ఈ వెంచర్కు ఈస్ట్ లేక్ అని నామకరణం చేయడం జరిగింది. చక్కటి వాతావరణంలో మరి ఈ వెంచర్ని అవని ఇన్ఫ్రా డెవలపర్స్ వారు అభివృద్ధి చేశారు. కేవలం పదిహేను ప్లాట్లు మాత్రమే ఈ వెంచర్లో మిగిలి ఉన్నాయి. ఈస్ట్ వెస్ట్ రెండు వందల గజాల ప్లాట్లు ఈ వెంచర్లో మేము అమ్మకానికి పెట్టాం. కాబట్టి ఇన్వెస్టర్లు లుక్ ఈస్ట్ ఈస్ట్ వైపు పెట్టుబడులు పెట్టాలనుకున్న ఇంట్రెస్టెడ్ కస్టమర్లు ఈ వెంచర్లో ప్లాటు కొనుగోలు చేయడం ద్వారా మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసిన వారు అవుతారు. చాలా తక్కువ టైంలో డబల్ రిటర్న్స్ వచ్చే అవకాశం ఉన్నది. ఇక్కడ చూడండి, ఫుట్పాత్ డెవలప్మెంట్ కానీ, రెవెన్యూ ప్లాంటేషన్, తర్వాత రోడ్స్ అన్నీ కూడా పార్కింగ్ టైల్స్ తోటి రోడ్ల నిర్మాణం చేయడం జరిగింది. దీనికి తోడు మీకు ఎలక్ట్రిసిటీ అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ నిర్మాణం, డ్రైనేజీ, ఆ తర్వాత ప్రతి ప్లాట్కి రెండు కనెక్షన్ల వాటర్ కనెక్షన్, ఒకటి మంచినీటి కోసం, మరొకటి బోర్వెల్ వాటర్ కోసం బిల్డర్లు ఏర్పాటు చేయడం జరిగింది. స్ట్రీట్ లైట్స్ నిర్మాణం జరిగింది. కాబట్టి ఈ వెంచర్లో ప్లాట్ కొనుగోలు చేసుకున్న వారికి మంచి రిటర్న్స్ వస్తాయని మేము గట్టిగా చెప్పగలం. ఈస్ట్ లేక్లో పెట్టుబడులు పెట్టండి, మంచి ఫలితాలను సాధించండి అని ఆశిస్తూ thank you.